అపామార్గం అంటే ఉత్తరేణి. అపామార్గ అంటే అర్థం ఏంటంటే ఇది శరీరంలో మార్గం లేని చోట కూడా వెళ్ళి పనిచేస్తాడు. శరీరంలో మూల మూలలోకి వెళ్ళిపోయి ప్రతి సెల్ మీద పనిచేసేయగలదు మనం, అంత అద్భుతంగా పనిచేస్తుంది. అపామార్గ పత్రం అంటారు. ఇది మనం చిగుళ్ళు వాచి, దంతాలు చిగుళ్ళు వాచి పళ్ళు కదిలిపోతాయి అనుకోండి, ఇప్పుడైతే తీసేస్తాం, కొత్త పన్ను కట్టేస్తాం, లేకపోతే రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేద్దాం, ఇలాంటివి చెప్తారు. మరి అప్పట్లో లేదు, అంత సైన్స్ లేదు కదా. మరి వాళ్ళకి పళ్ళు వాళ్ళకి పళ్ళు ఆ చిగుళ్ళు వాపు రాలేదంటారా, వాళ్ళు కదిలిపోలేదంటారా, వాళ్ళు ఏం ఊడగొట్టుకున్నారా? ఏది ఊడగొట్టలేదు, ఏది పీక్కోలేదు, ఉన్నదాన్ని ఇంకా పటిష్టం చేసుకున్నారు. ఈ వేరు ఉంది కదా, ఈ వేరు ఈ వేరు కట్ చేసి ఈ చివరి మెత్తగా చెదగొట్టి ఎక్కడైతే పన్ను కదిలిందో అక్కడ ఆ రసాన్ని ఆ పంటి కింద పెట్టి ఆ రసాన్ని ఉంచేవారు ఉంటాయి. ఆ రసం అలా పంటిలంతా స్ప్రెడ్ అయ్యి ఆ చిగుల్లో ఇన్ఫెక్షన్ పోయి చిగురు వాపు తగ్గిపోయి పన్ను గట్టిగా అయిపోయి. రక్తశుద్ధి, రక్తం అంటే బ్లడ్ ప్యూరిఫికేషన్, రక్తం వృద్ధి, బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది. అలాగే శరీరం సమస్థితిలో ఉంటుందండి. అంటే ఏ వయసుకి ఉన్న హైట్కి ఎంత బాడీ ఉండాలో అంత ఉంచుతుంది అనమాట. ఎక్స్ట్రా ఉంటే తీసేస్తుంది, తక్కువ ఉంటే పెంచుద్ది. శరీర ఆకృతిని బ్యాలెన్స్ చేస్తుందన్నమాట ఈ ఉత్తరేణి తింటే. మామూలుగా టైప్స్ ఈ ఉత్తరేణి వెన్నులు ఉన్నాయి కదా, ఈ వెన్నులు, ఈ వెన్నుల్లో గింజలు ఉంటాయి. మామూలుగా వెళ్తే ఇలా అంటుకుపోతాయి, గుచ్చుకుంటాయి మనకి, చిన్నగా గుచ్చుకుని ఉండిపోతాయి అవి. ఇవేంటంటే అందులో బియ్యం ఉంటాయి. ఆ గింజల్లో చిన్న గింజలు ఉంటాయి, బియ్యం గింజలు, ఉత్తరేణి బియ్యం అంటారు వాటిని. ఈ వెన్నులో ఇవి ఉన్న చిన్న చిన్న దాంట్లో దజ్జితే విత్తనాలు వస్తాయి. ఆ గింజల్ని పూర్వం ఏదైనా యాత్రలు, కాశీయాత్రలు, లేకపోతే పది పదకొండు రోజులు పదిహేను రోజులు దీక్షలు, ఉపవాసం లాంటి దీక్షలు చేసినప్పుడు ఏం చేసేవారంటే ఈ గింజలు ఓ చెంచా గింజలు ఓ గ్లాస్ పాలు కొంచెం బియ్యం వేసి వేసి గ్లాస్ పాలు వేసి పాయసం పాయసం చేసుకుని ఒక గ్లాసు బెల్లం వేసుకుని తాగేసేవారు అనమాట. తాగేస్తే పదిహేను రోజులు ఆకలేదు, నీరసం రాదు. ఇది పది కొంచెం కొంచెం అరుగుతూ బాడీ కావాల్సిన శక్తి ఇచ్చేస్తుంటుంది. మిగతాది బాడీలో ఉండే కొవ్వునంతా కరగొట్టేసుకుని బాడీ వాడేసుకుంటూ ఉంటారు. పదిహేను రోజులు ఆకలేదు అనమాట. మామూలుగా ఈ గింజల పొడి ఉలవలు, కందులు, శనగలు, మనం కందిపొడి చేసుకుంటాం కదా, మీకు ఆల్రెడీ ఒకసారి ఫార్ములా పెట్టాను ఇక్కడ. ఆ పొడిలా చేసుకుని ఫస్ట్ ముద్దలో ఈ పొడి, నెయ్యి, నువ్వుల నూనె ఈ రెండు ముద్ద కలుపుకొని ఫస్ట్ రెండు ముద్దలు తినేసి భోజనం చేశారనుకోండి, నెమ్మదిగా మీరు బాడీలో వేస్ట్ ఫ్యాట్ అంతా పోద్ది అనమాట. అంటే ఒక్క రోజులో చిటికలో పోదు, కానీ ఒక సంవత్సరం సంవత్సరం చేస్తే పోద్ది. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలు పేరుకుపోయింది లోపల. అయితే ఒక నెలకు రెండు నెలలకు ఎలా పోద్ది, మనకి కామన్ సెన్స్ ఉండాలి కదా. అలా కొంతకాలం చేస్తే పోతాయి. చాలామంది ఇప్పుడు అంటే పిల్లలు వాళ్ళ గుళ్ళు రాకపోయినా సన్నగా ఉంటారు చూడడానికి, వాళ్ళు డైటింగ్ చేస్తుంటారు. ఎందుకు చేస్తున్నామమ్మా అంటే ఒళ్ళు రాకుండా. అలా చేస్తే ఒళ్ళు రాదు కానీ వేరే ప్రాబ్లమ్స్ వస్తాయి. అలాంటి వాళ్ళు ఈ పొడి సంవత్సరానికి ఒకసారి ఓ ట్వంటీ డేస్ తిన్నారనుకోండి, చక్కగా ఎంత ఉండాలో అంత ఉంటారు అన్నమాట. డైటింగ్లో చేయకూడదు. డైటింగ్ చేసి ఎవరైనా ఒళ్ళు తగ్గిన వాళ్ళు ఉన్నారా శాశ్వతంగా? లేరు కదా. చేసిన చేపు రెండు కేజీలు తగ్గితే, మానేస్తే నాలుగు కేజీలు పెరుగుతారు. గజకర్ణకాయ నమః తులసీపత్రం పూజయామి. గజకర్ణం అంటే ఏనుగు చెవిలా ఉంటాం, వినాయకుడిది తల అదే కదా. గజకర్ణకాయ నమః తులసీపత్రం పూజయామి. చెవికి తులసికి సంబంధం ఏంటి? చెవి పోటు వస్తుంది అనుకోండి, తులసి రసం రెండు చుక్కలు వేయదు, వేస్తే చెవిపోటు తగ్గిపోతుంది. అదే కాదు, చెవు వినికిడి శక్తి తగ్గిపోయింది అనుకోండి, వారానికి ఒకసారి వేస్తారంటే వినికిడి శక్తి పెరుగుతుంది. చాలామందికి ఈ బ్రెయిన్ నుంచి వచ్చే ఇయర్ నెర్వ్ వీక్ అయ్యి పోయింది, ఇంకా సర్జరీ ఏం పడదు, మిషన్ పెట్టుకోవాలని చెప్తారు. లేదా కొంతమందికి చెవిలో గుయ్యి మన సౌండ్స్ వచ్చేస్తుంటాయి. అలాంటి వాళ్ళు వారానికి ఒకసారి మంచిది. దాన్ని ఎంత ఎంతవరకు కొంత ఉపయోగించుకోవాలంటే, అతిగా చేసామనుకోండి ఉన్నది పోద్ది. ఆ చెవికి తులసాకు పనిచేస్తానని చెప్పి అనుకోండి, రోజు వారానికి ఒకసారి అన్నాడు, రోజు వేస్తే ఇంకా వే వచ్చేస్తాం అనుకోండి, ఉన్నది పోద్ది. అతి చేయకూడదు. వారానికి ఒకసారి రెండు చుక్కలు చెవులో వేసుకుంటే మీకు ఆ వినికిడి శక్తి పెరుగుతుంది. కొంతమందికి ఇయర్ కన్నంగం పడిపోతుంది. జలుబు, దగ్గు, కఫం తరచూ ఉండే వాళ్ళకి ఇదంతా ఇన్ఫెక్ట్ అయిపోయి ఇయర్ కూడా హోల్ పడిపోయి చీము కారిపోతుంది. దానికి సర్జరీ చేస్తూ ఉంటారు. మీరు తులసి రసం రెండు చుక్కలు మూడు రోజులకు ఒకసారి వేస్తే ఆ పస్సు అంతా పోయి ఆ హోల్ మూసుకుపోద్ది, దానికి సర్జరీ చేయక్కర్లే. దాంతోపాటు చెవులోకి అదే అదే రసం మిరియం పొడితో లోపలికి వేసుకుంటే లోపల నుంచి బయట నుంచి రెండూ తగ్గిపోద్ది. ఈ జబ్బు జలుబు జలుబు దగ్గు కఫం పూర్తిగా పోతాయి. దాంతోపాటు ఈ చెవు నాడి కారడం, చెవులో కన్నం, చెవు నొప్పి అన్నీ పోతాయి.
అలా గజకర్ణకాయ నమః తులసి పత్రం. అలా తులసిని మనం వంద రకాలుగా వాడుకోవచ్చు. కానీ చెవు పోటుకి అద్భుతంగా పనిచేస్తుంది. కాకపోతే వారానికి ఒక్కసారి వేసుకోవాలి, అదే గుర్తుంచుకో.